రామాయణం మనకు అనేక నీతులను అందిస్తుంది. భక్తి, ధర్మం, త్యాగం వంటి ఉత్తమ విలువలను నేర్పుతుంది. అయోధ్య రాకుమారుడు రాముడు తండ్రి ఆజ్ఞను పాటించి అరణ్యవాసానికి వెళతాడు. అక్కడ రావణుడు సీతను అపహరించడంతో కథ మలుపు తిరుగుతుంది. రాముడు హనుమంతుని సహాయంతో లంకకు చేరుకుని రావణుడిని సంహరించి సీతను తిరిగి పొందుతాడు. రామాయణం మనకు ధర్మం యొక్క గొప్పతనాన్ని చాటి చెబుతుంది. రాముడు ధర్మ మార్గంలో నడిచి అనేక కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ చివరికి విజయం సాధించాడు. భక్తి, త్యాగం యొక్క ప్రాముఖ్యతను కూడా ఈ కథ నొక్కి చెబుతుంది. హనుమంతుడు రాముడికి పరమభక్తుడు. లక్ష్మణుడు తన అన్న కోసం అనేక త్యాగాలు చేశాడు. రామాయణం మనకు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎలా ఎదుర్కోవాలో నేర్పుతుంది. ధర్మ మార్గంలో నడవాలని, భగవంతునిపై భక్తి ఉంచాలని, అవసరమైనప్పుడు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలని ఈ కథ మనకు బోధిస్తుంది.